హాయ్ అండి, welcome back my channel Vegfoodies Rjy. ఈరోజు నేను మీకు మట్టి పాత్రని ఫస్ట్ టైం మనం గ్యాస్ పైన పెట్టినప్పుడు ఏ విధంగా యూస్ చేయాలి, అందులో ఏ కర్రీ వండాలన్నది చూపిస్తున్నాను. ఫస్ట్గా మట్టి పాత్రలో ఫుల్గా వాటర్ తీసేసుకొని ఆ వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఇందులోనే చాలామంది బియ్యం కడుగు కూడా వేస్తారు. నేను బియ్యం కడుగుతోని లేదంటే మజ్జిగ పైన పల్చగా ఉండే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా వేసుకొని 2-3 రోజులు వాటర్లో పెట్టేసి మొత్తం బకెట్ నిండుగా ఆ వాటర్తో ముంచేసి అలా 2 రోజుల నుంచి తర్వాత 2 రోజులు ఎండలో పెట్టాను. మీకు ఈ వీడియో కూడా కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఫస్ట్ క్లే పాట్స్ అన్నది ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలన్నది. తర్వాత మనం అంతా ఆ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత గ్యాస్ పైన పెట్టే ముందు బియ్యం కడుగు కానీ వాటర్ కానీ వేసుకుని మరగనిచ్చి తర్వాత దాన్ని అంతా కూడా వాటర్ అంతా తీసేసి డ్రై అయిన తర్వాత మనం నూనె అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత అది కూడా గ్యాస్ పైన పెట్టి ఆ నూనె కూడా పీల్ చేసుకుంటుంది. ఆ తర్వాత నూనె వేసి పోపు దినుసులు వేసుకుని మీకు నచ్చిన కర్రీ ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే ఇందులో దొండకాయ ఫ్రై చేస్తున్నాను. 2 స్పూన్లు వేరుశనగ నూనె వేసుకుని ఇందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని ఇందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం కొంచెం దొండకాయ అనేది సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. అందుకోసం అని చెప్పి మూత పెట్టేసి తర్వాత ఈ దొండకాయలు అన్నది కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం ఉల్లిపాయలు అన్నది పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేయాలి. మనం మట్టి పాత్రలో చేసుకున్న కర్రీ ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ మట్టి ఫ్లేవర్ కూడా ఈ కర్రీకి వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి మట్టి పాత్రలో. మీరు కనుక రాజమండ్రి చుట్టుప్రక్కల ఎక్కడన్నా ఉండేటట్టయితే మీకు ఈ మట్టి పాత్రలు కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను మీకు లొకేషన్ అన్నది పిన్ చేస్తాను. తర్వాత ఇందులో సరిపడా సాల్ట్, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఇంకొక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. మట్టి పాత్రలో ఇంకో యూజ్ ఏంటంటే మనం కర్రీ అన్నది ఒక 10 మినిట్స్ ముందే కట్టేయచ్చండి. ఎందుకంటే ఆ వేడికి ఇంకొక 10 మినిట్స్ కుక్ అవుతుందండి లోపల. మీరు కనుక ఇందులో పప్పు కానీ పులుసులు కానీ ఏదన్నా పెట్టేటట్టయితే అదైతే క్లియర్గా తెలుస్తుంది. మనం కట్టేసిన తర్వాత కూడా ఇంకా ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా కొంచెం చింతపండు పులుసు వీటన్నిటిని కూడా వేసేసుకొని నేను ఇది ఫ్రై లాగే చేస్తున్నాను, కర్రీలా కాదండి. అందుకోసం అని చెప్పి వాటర్ అంతా ఎగిరిపోవాలి, ఫ్రైలానే ఉండాలి. నేను కొంచెం అటు ఇటుగా చెప్పాను ఫస్ట్ చింతపండు లేదంటే కారం అన్నది, కానీ మీరు చూసుకోండి. నేను ఫస్ట్ చింతపండు పులుసు పట్టిన తర్వాతే కారం, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకున్నానండి. ఇంకొక 5 మినిట్స్ కుక్ అవనిచ్చి కట్టేయడమేనండి. మట్టి పాత్ర ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టేయకూడదు. ఫస్ట్ యూస్ చేస్తున్నప్పుడు మ్యాక్సిమం మనం మట్టి పాత్ర అన్నది అంతా కూడా లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోనే యూస్ చేసుకోవాలండి. ఈ మట్టి పాత్ర అన్నది అడుగు పడుతుంది, మనం కొంచెం జాగ్రత్తగానే వాడుకోవాలి. కానీ ఈ మట్టి పాత్ర యూస్ చేయడం వల్ల మనకి చాలా యూజెస్ ఉంటాయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. మీకు షాపింగ్ వీడియోలు కావచ్చు, ఆన్లైన్ షాపింగ్ వీడియోలు కావచ్చు, కుకింగ్ వీడియోస్ కావచ్చు, లేదంటే పిల్లల డ్రెస్సుల వీడియోస్ కావచ్చు, ఏవైనా సరే కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్ వచ్చి. Thanks for watching. Bye bye.